వచ్చిన ఒకసారి ఎవరు ఒకటి
Hi friends, welcome back to me Dharma Creations. ధర్మతో మీ ఇప్పుడే లెగిసిన navya జస్ట్ సెవెన్ ఓ క్లాక్ అయింది. ఇప్పుడే ఆగని పూర్తి చెప్పేది వరకు వినా, గాబరు ఎక్కువ.
అబద్ధం చెప్తున్నాను మా ఆయన. మరి ఏడు గంటలు వేసినంటే అలా అనుకుంటారు కదా.
నీ నీకు ఈ మధ్యనే తొందర తొత్తరపాటు ఎక్కువైపోతుందిలే.
చెప్పులే.
ఏడయిందంటే ఇల్లంతా క్లీన్ చేసి గిన్నెలు తోమేసి మొక్కలకి నీళ్ళేసి తర్వాత అక్కడ చెత్త ఉంటే మొత్తం ఊడేసి మంట పెట్టిందంట ఈరోజు. సో మనోహి మాత్రం ఇక్కడ చక్ చికెన్ అనుకున్న గెంతుకొని దొరుకుతున్నాడు. నా డ్యూటీ టైం అయిపోతుందమ్మా, ఏంటమ్మా వెరైటీ అని అంటే చూద్దాంలే గాబరెందుకు అని అంటుంది. లాస్ట్లో టమాటా రైస్ గింజనమా పెట్టేద్దామో డౌట్గా ఉంది నాకు, చూద్దాం.
లేదు, చపాతీ పెడతాడు.
నిన్నంతా గ్యాస్ అవన్నీ బాగు చేయించాము, క్లీన్ చేసాము. ఈరోజు నిన్నటి నుంచి రెండు బర్నర్లు కూడా బాగా పనిచేస్తున్నాయి. మా ఆవిడ పది నిమిషాల్లో వంట అంతా కూడా వస్తుంది దెబ్బకి.
తొందరగా అయిపోతుంది లేండి, హ్యాపీగా ఒక పక్క ఒక పక్క వల్ల హ్యాపీగా అయిపోతుంది. లేదంటే ఒకటి అయిన వరకు ఒకటి అయ్యేది కాదు నాకైతే. ఇప్పుడు అయిపోతుంది బాగా.
మా నోహి చూడండి ఎలా విన్యాసాలు చేస్తున్నాడు.
అండి గుడ్ మార్నింగ్ అందరికీ. గండి పొద్దున్న పొద్దున్నే మా ఆయన అయితే గ్యాస్ పొయ్యి రిపేర్ చేయిస్తున్నారు దగ్గరుండి. కొంచెం ప్రాబ్లం వచ్చింది, చిన్న మంట దుక్కే పని చేస్తుంది కానీ పెద్ద మంట దుక్కు పని చేయట్లేదు. అందుగురించే రిపేర్ చేయిస్తున్నా. దానికి ఐదు వందల యాభై రూపాయలు. ఫస్ట్ ఎంత ఏడు వందల యాభై అడిగారు. అలా బేరంగా అడిగి అడిగి ఐదు వందల యాభై రూపాయలకి అయింది. నాలుగు వందల యాభై రూపాయలు అడిగాము చేయిస్తామన్నా, కానీ వద్దనేసాడు. సర్లేండి వందకే కదా అనేసి ఊరుకున్నాం. అయితే అయిపోయింది. ఇంకా తినేసాడు, స్లోగా తిన్నాడు. ఇంకా ఆడు తినేసి వెంటనే నేను ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంకా ఇటుపక్క పాలాసి పెడుతున్నాను ఇవ్వండి వాడి గురించి ఇవ్వడానికి. ఇటుపక్క రెండు చపాతీలు వేపుతున్నాను. ఇది ఏటిగండి చపాతీలు. ఇది చపాతీలు ఏమో రౌండ్గా పట్టుకోలు పట్టుకోగలుస్తున్నాను అనుకుంటున్నారా, చూపెడుతున్నాను. రెండు చపాతీలు ఇవి ఆఫర్ అంటే మా ఆయన తెచ్చారు నా గురించి. మూడు మూడు ఉన్నాయి, ఇంక రెండు వేపుకుంటున్నాను. వాటిలో మిగిలితే ఉంచుతాను, లేకపోతే తినేస్తాను అనే ఉద్దేశానికి. ఇప్పుడు అయితే అన్నం అయిపోయింది. ఇటు పక్క అయితే కూర అయితే అవుతుంది, మినపొడాలు టమాటా కూర. ఇటు పక్క చారుకి రెడీ చేస్తున్నాను. ఏంటంటే ఇది కొంచెం తడిగా ఉంది, మనం తాలింపు పెట్టినప్పుడు తులుతుంది అనే ఉద్దేశంకి ఈ అన్నం ఊర్చాక తీసేసిన తర్వాత ఈ హీట్ అనేది ఉంటుంది, దీనికి తగులుతుంది, ఇది ఆరిపోతాడు ఆరుతుంది అనే ఉద్దేశానికి ఇలా పెట్టాను. అయిపోయిందండి కూర అయిపోయింది, అన్నం అయిపోయింది. ఇంకా చారు కూడా పెట్టాను ఇప్పుడే. ఇదిగోండి ఇక్కడైతే ఆడికి నేర్పిస్తున్నాను కాస్త ఏబిసిడీలు వన్ టూ త్రీలు. మరి ఎలాగ ఆడుతున్నాడు, గంటడు ఊరుకూరుని రౌండ్ రౌండ్ తిరుగుతున్నాడు, ఎందుకు ఇబ్బంది అనేసి నేను అయితే కొద్దిగా నేర్పిస్తున్నాను. ప్రైవేట్ కూడా జాయిన్ చేద్దామని చూస్తున్నాను. ఇక్కడ దగ్గరలో అడుగుతున్నాను మాకు తెలిసిన వాళ్ళకి. ఇక్కడ ఇక్కడది రామమందిరం దగ్గర ఉందంట ఒకటి.
ఇక్కడ.
రాసింది చూ చూడండి కాస్త రాసినది పైకి ఎత్తవా, రివర్స్లో చూపెడుతున్నాడు, ఏమనుకోకండి ఎవరైనా. కొంచెం ఏదంటే అన్నీ కొంటున్నాము, డ్రాయింగ్ బుక్స్ కానీ స్కెచ్ పెన్నులు కానీ అన్నీ కొంటున్నాము. కానీ ఏంటంటే అది మెయిన్ ఆ చిన్నపిల్లల మనస్తత్వం పోవట్లేదు, అది బాధగా ఉంది మాకైతే. అది పోతే మంచిగా రాస్తాడు, మంచిగా చదువుతాడు, కానీ అదే బాధగా ఉంది. అందుగురించి కొంచెం ట్యూషన్ జాయిన్ చేస్తే కొద్దిగా ఆ పిల్లలతో చూడడం కానీ ఆడడం కానీ, వాళ్ళు ఎలా చదువుతున్నారు, అలా ఎలా రాస్తున్నారు, వాళ్ళు ఎలాగున్నారు కొద్దిగా తెలుసుకుంటాడు ఉద్దేశంకి. ఇక్కడికి అలాగే అక్కడ పెట్టాను, నేను వంట చేస్తాను నేను. ఇంకా బట్టలు కూడా అయిపోయి ఆరబెట్టేస్తాను.
ఇది యాపాకు. ఈ యాపాకు బెసరని మనం చేస్తాం, మేము చేస్తాము. ఉల్లిపాయలు రెండు, మిరపకాయలు, తగినంత జీలకర్ర, తగినంత ఆవాలు, ఇవి వేసి ముద్ద రుబ్బేసి అప్పుడు తాలింపు పెడతాము. టమాటా పళ్ళు వేయాలి అందులో, ఒక్కటే చాలిపోద్ది. తగిన నీళ్ళు. ఇగో యాపాకు అనేది ఇగో ఇలాగ వేసుకోవాలి. ఇలాగా ఇలా యాపాకు ఇలాగ వేసుకుంటే తన దానికి తగినన్ని ఇలాగ ఉల్లిపాయలు వేయాలి. ఇవి ఇలాగ. ఆ తర్వాత ఎండుమిరపకాయలు, తర్వాత ఆవాలు, జీలకర్ర. ఆ తర్వాత ఇగో ఇలాగా మిక్సీ చేసుకోవాలి. ఉల్లిపాయలు ఏ బెసరు అనుకోగలరు, యాపాకు బెసరు అది. కొద్దిగా మినప్పప్పు, ఆవాలు, దానికి తగినంత కొద్దిగా జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, రెండు ఎండుమిరపకాయలు. నూనె ఒక మూడు గరిటెలు వేసాను నూనె. ఇదిగో ఇవి వేగిపోయాయి కదా, ఇగో ఎల్లుల్లిపాయలు అన్నీ వేగిపోయాయి కదా. వేగిపోయిన తర్వాత ఇగో ఈ యాపాకు మొక్క ఇందులో వేయాలి. ఇలాగా ఇలాగ వేసి ఈ మామిడి టెంకలు ఇగో ఇలాగ ఇవి వేసుకోవాలి. అప్పుడు ఈ గడ్డుప్పు అయితే బాగా ఉంటుంది అనేసి ఇది ఎక్కువ కొడతాను నేను. దానికి తగినంత పసుపు. యాపాకు బెసరు రెడీ అయిపోయింది. వేడ ఇగో వేడి అన్నము ఇలా ఉడుకుతుంది కదా, వేడి అన్నం ఉడికినప్పుడు కొద్ది నువ్వుల నూనె మరబెట్టి అన్నంలో వేసుకొని ఇది కలుపుకుంటే ఒంట్లో డస్ట్ ఏదైనా ఉంటే పోతుంది.
బాబుగాడు అయితే చూపెట్టమన్నాడు, అందుగురించి నేను వీడియో తీస్తున్నాను. కొన్ని బాగున్నారని అడుగుతున్నారు. ఏం రాసావు నాన్న?
కాకలేదు.
సగం సగం రాసింది. ఇటు పక్క ఇండియాలు రాసేసి సగమే తొగ్గేసాడు. కొంచెం దెబ్బలు కూడా పడ్డాయి. నాన్న ఎక్కడ కొట్టింది అమ్మ? ఎక్కడ కొట్టింది? ఎన్నిసార్లు కొట్టింది అమ్మ?
అమ్మ
రాస్తావా?
చాలు.
చాలా.
ఇది
ఇది రాసిన తర్వాత ఆపేద్దామా, సరేనా?
అమ్మ ఇది రాసదు.
అదే రాసాడు, గుండె రాసాడంట.
అమ్మ రైతు
రైటా? రైట్ కొడతలే, టీచర్ కొడతారులే, నువ్వు కొట్టకూడదు.
వసదు.
కరెక్ట్గా ఒంటి గంట అయింది. ఇంకా బుజ్జిగడికైతే స్టార్ట్ చేస్తాను. ఇవన్నీ మినపోడియాల కూర, టమాటా మినపొడియాల కూర, నీళ్ళు, వాడికి నచ్చిన ఇది బా బాస్కెట్ బాల్ గల ఫుట్బాల్ ఫుట్బాల్ గల అది కార్టూన్లో వస్తుంది. అది సూపర్ హంగామాలోన సీరియస్గా చూస్తున్నాడు ఇంట్రెస్ట్గా.
Good evening, welcome back to me Dharma creations Dharma. ఇదిగోండి ప్రజెంట్ అయితే మేము ఏంటి తుప్పలు మట్టెలు రాళ్ళు అనుకుంటున్నారా? ఈవినింగ్ అయితే వాకింగ్కి అయితే వచ్చాము. మా navya ని బలవంతాన తీసుకొచ్చాను. రాయే రోజు నేను వెళ్తున్నాను, నువ్వు కూడా రామ్మా అని అంటే ఈరోజు వచ్చింది. సో మా నోహి ఏదో మాకు ఇసుకలో ఆడుతున్నాడు, బాల్ బ్యాట్ తెచ్చాను. సో ఇది యాక్చువల్గా మాకు విశాఖపట్నం మా మా ఇంటి దగ్గరలో ఉండే నరవ దగ్గర ఉండే మేఘాద్రిగడ్డ రిజర్వాయర్ దగ్గర ఇది ఆఫీస్కి వెళ్ళే రూటు.
చెప్పాలంటే అక్కడ ఆడవలసింది మేఘాద్రి. పద పద పద.
సో ఇదంతా ఒక త్రీ కిలోమీటర్స్ ఉంటుంది.
ఏం కావాలా?
డైలీ చాలామంది వాకింగ్కి వస్తూ ఉంటారు.
ఏమొస్తావా?
నేనైతే వస్తూ ఉంటాను డైలీ. navya ని ఈరోజు రామ్మ అని బతిలాడితే వారం రోజుల నుంచి ఇప్పుడు వచ్చింది. ఓకేనా, రా కొద్ది వాకింగ్ చేద్దాం. చేస్తే కొంచెం ఇద్దరం కూడా అందరూ కూడా కోరుకుంటున్నారు, ఏటి ఇలా ఉన్నాం ఆరోగ్యాలు పాడైపోతున్నాయి, అందరూ సలహాలు ఇస్తుంటే పట్టించుకోవట్లేదు navya. సో ఈ విధంగానే వస్తుందని చెప్పి తీసుకొచ్చాను. చెప్పు navya, ఎక్సర్సైజ్ చేయి, జంపింగ్ ఇవన్నీ
ఇంకేంటి చెప్పడానికి నువ్వే చెప్పు. చేద్దాం చేద్దాం.
ఇదండి. ఓకేనా, చాలా బాగుంటుంది. చుట్టూ పొలాలు ఇవన్నీ యాక్చువల్గా ఇంకా పంట ఎటు వేయలేదు, సమ్మర్ కదా. సో ఆ చివరికి ఆ చెట్లు ఉన్నాయి కదా, చెట్లు బ్యాక్ సైడ్ మేఘాద్రిగడ్డ రిజర్వాయర్ అయితే ఉంటుంది, మేఘాద్రి రిజర్వాయర్.
ఇంకా దగ్గరగా ఉంటుంది పొలంతో.
ఇదిగోండి ఇప్పుడే గేమ్ అయితే ఆడుకుంటూ వచ్చాము. ఇప్పుడే బేకరీ షాప్ దగ్గర తీసుకొచ్చాను. navya ఒక ప్లేట్ పానీపూరి తినేసింది. నోహికి మాత్రం ఇటు కొనడానికి ఇష్టపెట్టుకోలేదు, నాకే బాధ అనిపించింది. సో అందుకోసం ఇదిగోండి ఐస్ క్రీమ్ తీసుకుందామని చెప్పి అన్నాను. ఇద్దరు కలిపి అరుణ్ ఐస్ క్రీమ్ ఒకటి తీసుకున్నారు. ఏ navya, నువ్వు తినేస్తే సరిపోద్ది, ఆడికి పెట్టవా?
నువ్వు అలాగే మాటలు అబాజీలు పైకి నేను వద్దన్నాను, నా కొడుకు మీద నాకు గుర్తులేదే
ఆ, ఆ. చూడు ఆడ ఆడ ఆనందం చూడు, అలిసిపోయాడు కుర్రాడు.
కదా. వచ్చామండి ఇంటికి. బుజ్జిగడైతే ఐస్ క్రీమ్ తినేసి వచ్చాక చిన్నదైతే లేదు, యాభై రూపాయలు తీసుకున్నారు. అటు తిన్నాను తిన్నాడు, అలా స్లోగా తింటున్నాడు అనేసి అలా నాకు కొంచెం బుజ్జిగడికి కొంచెం అతను కొంచెం అలా తినేసాము ముగ్గురు కలిసి. ఇంకా ఎక్కడ పనులు అక్కడే ఉంచుతాను. వచ్చి వచ్చి కంగారు పెట్టారు. ఇంకా ఎలాగుంటుంది అంటే అలాగుంది కచ్చడాగా చెప్తే నమ్మరు. కానీ ఇక్కడ చూడండి బెడ్రూమ్లో పరుపులు కూడా ఎత్తనేలేదు మా ఆయన అయితే నాకు కంగారు పెట్టారు. ఇప్పుడు ఏంటంటే కొంచెం ఎత్తేసి అక్కడ అక్కడ ఎత్తి పెట్టుకోవాలి నీట్గా. బుజ్జిగడైతే ఇంకా స్టార్ట్ చేశాడు, చక్క చికెన్ వేసాడు, చూస్తున్నాడు. నేను డ్రెస్ చేంజ్ చేసుకొని నైట్ వేసుకొని కాస్త గబగబా పనులను చేసుకొని ఇంకా ఆడికి ఒక ఏడు ఏడున్నరకి చపాతీ తినిపించాను. ఏడు అయిపోయింది ఆల్రెడీ. ఒక ఏడు పావుతక్కువ ఎనిమిదికి రెండు చపాతీలు అయిపోయినాయి ఆడి గురించి. ఆ రెండు చపాతీలు తినిపించి స్నానం చేయించి పడుకుని పెట్టేది. ఎందుకంటే మధ్యాహ్నం పడుకోలేదు కాబట్టి చక్కగా పడుకుంటారు. ఇప్పుడు ఏంటంటే తక్షణ కర్తవ్యం ఏంటంటే ముందు నేను డ్రెస్ చేంజ్ చేసుకుని మిగతా పనులు చేసుకోవాలి. నేను అయిపోయాయండి. బుజ్జిగాడికి అయితే చపాతీ పెట్టాను. నేనైతే తర్వనన్నం లాగా తినేసాను, పొద్దున్న వండినాను. కొంచెం గింజ మీద ఉంటుంది కదా, గింజ వేసుకుని తినేసాను. మా ఆయన అయితే అలా కిరాణా షాప్ అనుకుంది, మోహన్ షాప్, అక్కడికి వెళ్ళారు. అలాగ ఉంటున్నాను అన్నారు. సరే అనుకుని ఉండిపోయాను. ఇంకా నేను అతనికి చపాతీ లేపేసి ఒక బాక్స్లో పెట్టాను, వేడి వేడిగా ఉంటాయని. ఇంకా బుజ్జిగడికి స్నానం చేయించి ఇంకా ఆడికి అక్కడ ఉంచాను చల్లగాలిలోకి. ఇంకా చీకడలు తింటాను అన్నాడు, ఇచ్చాను, తిన్నాను అనుకునేసి. అంటే తొందర పెట్టాను ఇవాళ చపాతీ తొందరగా ఆకలేస్తేమని ఇచ్చాను. ఇంకా ఈ వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేస్తాను. మా వీడియో నచ్చినట్టుగైతే లైక్, షేర్ చేయండి, కామెంట్ చేయండి, రే సబ్స్క్రైబ్ చేసుకొని రేపు వీడియోలో కలుసుకుందాం. Bye, good night.